ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టనామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ వచనం నుంచి నూట నాలుగవ వచనం వరకు చదువుకుందాం. తొంభై ఏడవ వచనం నుంచి నూట నాలుగవ వచనం వరకు నూట పంతొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఈ భాగంలో నిజమైన జ్ఞానానికి మూలం, నిజమైన పరిశుద్ధతకు మూలం అనే రెండు విషయాలు మనం చూడొచ్చు. ఉన్నత విద్యకు చాలా విలువ ఉంది. యవనస్తులు సమాజంలో పైకి ఎదగాలంటే మొదటిగా వాళ్ళు కళాశాల నుండి ఉత్తీర్ణులై తమ సత్తా నిరూపించుకోవాలి. వాళ్ళు కళాశాల నుండి సర్టిఫికేట్ తెచ్చుకోలేకపోతే అతనికి ఎంత అనుభవం ఉన్నా అతడు ఉద్యోగానికి అర్హుడు కాదు. ఈ దినాల్లో వేదాంత కళాశాలల్లో దేవుని యొక్క వాక్యానికి ఏమాత్రం విలువ లేదు. అయితే బైబిలే నిజమైన జ్ఞానానికి మూలం. ఇంగ్లీషు భాషలో నాలుగు లక్షల పదాలున్నాయి. కింగ్ జేమ్స్ బైబిల్లో ఆరు వేల పదాలు మాత్రమే వాడబడ్డాయి. అయితే ఆ కొద్ది మాటల ప్రభావం కొలత లేనిది. ఇంగ్లీషు మాట్లాడే దేశాల మీద బైబిల్ ప్రభ ప్రభావం చిరకాలము నిలిచిపోయింది. ఇంగ్లీషు న్యాయ వ్యవస్థ మీద, సామాజిక న్యాయం మీద, కళలు, సంగీతం, సాహిత్యం మీద దాని ప్రభావం ఎంతో ఎక్కువగా ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం వార్తాపత్రిక ఎడిటర్ చార్లెస్ ఏ డానా ఒక విషయాన్ని చెప్పారట. ఏంటంటే అది, గ్రంథాలన్నిటిలోనూ అత్యధికంగా ఉపయోగపడేది, ఎవ్వరూ తొలగించలేనిది, అత్యంత ప్రభావితమైనది బైబిల్ మాత్రమే. శైలిలోనూ ఉపదేశంలో దానికి సాటి ఏదీ లేదు. అతి సాధారణంగా ఉన్న దీని వాక్యాల నుండి నీవెంతో నేర్చుకోవచ్చు. ఇది అతిశయోక్తులు చెప్పదు.
గొప్ప గొప్ప సంఘటనలను కూడా గంభీరంగా చెబుతుంది. దీనిని మనం ధైర్యంగా విశ్వాసంతో తెరవగలం, అత్యంత గౌరవంతో మూసివేస్తాం అని చెప్పాడు. మన మనకు సాహిత్యానికి అవసరమైన పదాలు కావాలంటే బైబిల్ దగ్గరకు మళ్ళీ మళ్ళీ వెళ్ళవలసిందే. అమెరికాలో ఉన్నటువంటి కనెక్టికట్, అందులో ఉన్నటువంటి హార్ట్ఫోర్డ్ ట్రినిటీ కళాశాలలో ఇంగ్లీష్ ఆచార్యుడిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఒడెల్ షెపర్డ్ ఆయన ఏమన్నారంటే, అమెరికా నాలుగు పునాదు రాళ్ల మీద కట్టబడింది. మొదటిది బైబిల్, రెండవది ఇంగ్లీష్ భాష, మూడవది సామాజిక న్యాయం, నాలుగవది స్వాతంత్ర్యం అన్నాడు. అయితే స్వేచ్ఛ, భాష, న్యాయము ఈ మూడు కూడా బైబిల్ నుండి తీయబడ్డాయి. కాబట్టి మనం గొప్పవాళ్ళం. ఈ గ్రంథమే లేకపోతే అమెరికా ఇలా ఉండేది కాదు. దీని నడిపింపును గనక పోగొట్టుకుంటే అమెరికాకున్నటువంటి జ్ఞానం పోయినట్లే. ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మన దేశంలో మేధావులు, శ్రేష్ఠులైన వారికి ఈ గ్రంథమే ఉపాధ్యాయుడిలాగా, హెచ్చరించేదిగా, గద్దించేదిగా, ఉన్నతమైన సహచరునిగా ఉన్నది అన్నాడు. బైబిల్ అంటే ఏంటో ఈ కీర్తనలోని మొదటి సగభాగం వివరిస్తుంది. తొంభై ఏడవ వచనం, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. తెలివైన ఈ కీర్తనకారుడు ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించడమే వ్యాపకంగా చేసుకున్నాడు. బైబిల్ని ప్రేమించడానికి చాలా కారణాలు ఉన్నాయి. అనుదినము అవసరమయ్యే జ్ఞానాన్ని ఇది దయచేస్తుంది. తరతరాలుగా వడపోయబడిన జ్ఞానం దీనిలో ఉంది. ఈ గ్రంథంలోని పుటల ద్వారా సర్వజ్ఞాని యొక్క వివేకము జీవితాన్ని గూర్చి, మరణాన్ని గూర్చి మనతో మాట్లాడుతుంది. వివాహ బంధాన్ని ఎలా కాపాడుకోవాలో, పిల్లలను ఎలా పెంచాలో, జీవితంలోని నిజమైన విషయాలను, విజయాలను ఎలా సాధించాలో, విపత్కర పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో, నిత్య జీవాన్ని ఎలా పొందాలో ఈ గ్రంథం మనకు నేర్పిస్తుంది. ఇది ఒక అద్భుతమైన నిర్మాణం. దీనిలో దేవుని సత్యాలు, అంత్యులేని సాహిత్య శైలి దీనిలో ఉన్నాయి. ఒక వచనాన్ని మరొక వచనం సమంగా నిలుపుతుంది. సత్యము సత్యాన్ని సరితూకం వేస్తుంది. దీనిలో ఉన్నటువంటి సంఖ్యలు, గుర్తులు, పదాలు అంతులేని ఆశ్చర్యకరమైన దృశ్యాలను చూపిస్తాయి. అతి సాధారణ సులువైన పదజాలం. బైబిలు అతి శ్రేష్టమైన సత్యాలను చాలా సులువుగా చెబుతుంది. జ్ఞానవంతులు దీనిలోని లోతైన సత్యాలు గ్రహించి ఆనందించారు. విద్యావంతులు దీని భాషను, అనంతమైన వేదాంత సత్యాలను వివరించడానికి వారి జీవితం అంతా అన్వేషిస్తున్నారు. సులువుగా గ్రహించగలగడమే దీనిలోని ఆకర్షణ. చిన్న బిడ్డలకు కూడా దీనిలోని సత్యాలు సులువుగా అర్థమవుతాయి, చాలా సులువుగా అర్థమవుతాయి. అది బైబిల్ గొప్పతనం. బైబిల్ మనం ఎన్నిసార్లు చదివినా, చదివిన వాటినే మళ్ళీ మళ్ళీ చదువుతున్నా ప్రతిసారి ఏదో ఒక క్రొత్త విషయం మన మనస్సులను తాగుతుంది. కీర్తనకారుడు లేఖనాల్లో మునిగి తేలుతున్నాడు. దేవుని కళాశాలలో విలువైన పట్టా పొందుతున్నాడు. తొంభై ఎనిమిదో వచనం నుంచి నూరవ వచనం వరకు చూస్తే, లోకమనే ఆకురాయితో సానపెట్టబడి పదును తేలిన వారికంటే దేవుని వాక్యం ద్వారా సానపెట్టబడిన కీర్తనకారుని హృదయం ఎక్కువగా పదునుగా ఉంది. మూడు రకాలైన మనుషులను సూచిస్తూ తాను వారికంటే జ్ఞానవంతుడునుగా జ్ఞానవంతుడుగా ఉన్నాను అని చెబుతున్నాడు. ఒకటి శత్రువులు. తొంభై ఎనిమిదో వచనం మనం చదివితే, నీ ఆజ్ఞలు నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేస్తున్నాయి. దీనికి చక్కని ఉదాహరణ దావీదు. మరి ముఖ్యంగా దావీదు సౌలు సైన్యానికి సహస్రాధిపతిగా ఉన్నప్పుడు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా అని వ్రాయబడి ఉంది.
అంతలో సౌలుకు అసూయ పట్టుకుంది. రెండు సందర్భాలలో సౌలు దావీదును చంపాలని ఈటి విసిరాడు. రెండుసార్లు కూడా దావీదు తప్పించుకునేసరికి సౌలు దావీదుకు భయపడ్డాడు. తాను ఎలాగూ చంపలేకపోతున్నాడు గనుక ఫిలిస్తీన్లతో అతన్ని చంపించాలనేటువంటి ఆలోచన అతనికి వచ్చి, తన కుమార్తెను మీకాలును నీకిచ్చి పెళ్లి చేస్తాను, నీవు ఫిలిస్తీన్లతో యుద్ధం చేయమని చెప్పాడు. దావీదు సౌలుకు అల్లుడైన నిత్యం అతనితో శత్రుత్వం వహిస్తూనే వచ్చాడు. దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించుచూ రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను అని రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది ముప్పైలో. దావీదుకు కలిగిన ఈ జ్ఞానము పైనుంచి వచ్చిన జ్ఞానం. యాకోబు పత్రిక మూడు పదిహేడులో యాకోబు గారు చెప్పినట్టు ఈ జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునై ఉన్నది. దావీదు ఎప్పుడూ సౌలును క్షమిస్తూనే ఉన్నాడు, స్నేహపూర్వకంగానే ఉన్నాడు. రెండుసార్లు అవకాశం వచ్చినప్పటికీ అతన్ని చంపలేదు. బైబిల్ లేకుండా కమ్యూనిస్టు చైనా చెరసాల్లో మూడు సంవత్సరాలు జెఫరీ బుల్ అనేటువంటి ఒక భక్తుడు ఖైదీగా ఉన్నాడు. ఆయన తన అనుభవాన్ని చెప్పాడు. ఏమనంటే, తనకు ఆత్మీయ బలాన్ని అందించే మూలాధారమైన బైబిల్ను తన దగ్గర లేకుండా చేయాలని కమ్యూనిస్టులు అనుకున్నారు. అయితే కొన్ని సంవత్సరాలుగా అతడు బైబిల్ను కంఠస్థం చేసి తన హృదయంలో దాచుకున్నాడు. అది కుదరదని గ్రహించిన కమ్యూనిస్టులు అతని మానసిక మానసిక స్థైర్యాన్ని చెడగొట్టాలని సంకల్పించారు. ఆ జైల్లో ఉండగా ఏవో శబ్దాలు నిత్యము వినిపించేవారు. అతనిని నిరీ అతనిని నిశితంగా పరీక్షించడం, అతని మీద ఒత్తిడి పెంచడం, నిన్ను ఉరితీసేస్తారు అని బెదిరించడం, నీ పద్ధతి మార్చుకుంటే తప్పు చేశానని ఒప్పుకుంటే విడిచిపెట్టేస్తామనే వాగ్దానాన్ని ఎరగా చూపించడం, ఎడతెరిపి లేకుండా ప్రశ్నించడం, అతని నిజాయితీ మీద నిందలు వేయడం, ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు నెలల తరబడి వాదనలు, విమర్శలు, పోరాటాలు జరుగుతూ ఉండడం, అతని ప్రతి కదలిక మీద నిఘా ఉంచడం, అధికారులు, వార్డెను, తోటి ఖైదీలు అందరూ కూడా అతన్ని గమనించడం, వారి భవిష్యత్తును గూర్చిన భయంతో వారు మరింత కఠినంగా ఇతని మీద ప్రవర్తించడం, ప్రేమ లేదు, శాంతి లేదు, నిత్యము ప్రశ్నించడమే. దీని అంతటికీ ఒకటే కారణం ఏంటంటే అతడు క్రీస్తును విడిచిపెట్టేయాలి, బైబిల్ని చదవకూడదు, క్రీస్తును గూర్చి బోధించకూడదు. చివరికి ఏం చేయలేక అతని బైబిల్ అతనికి తిరిగి ఇచ్చేశారంట. అతడు తన చేతులతో బైబిల్ పట్టుకున్నప్పుడు ఉప్పొంగిన సంతోషంతో మాటలతో వర్ణించలేనటువంటి విషయాలెన్నో చెప్పాడు. నలభై నెలలుగా మనిషి మాటలు, మనిషి జ్ఞానం, మనిషి వాదనలు, మనిషి చేసే గాయాలు నా చెవిలో మారుమోగిపోయాయి. ఇప్పుడు నా ముందు పరిశుద్ధ లేఖనాల్లోని అద్భుత వాక్యాలు ఉన్నాయి. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను అనే మాటలు తాను విడుదల పొందిన తర్వాత ఆయన రాసుకున్నాడంట. కాబట్టి జెఫరీ బుల్ శత్రువులు లోక జ్ఞానంతో వారి తెలివికి పదును పెట్టుకున్నారు. అయితే ఇతను మాత్రం దేవుని వాక్యంతో తన తెలివికి పదును పెట్టాడు. తొంభై తొమ్మిదో వచనాన్ని మనం చూస్తే, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే విశేష జ్ఞానము కలదు. ఈ దినాల్లో తరగతి గదుల్లో కూర్చున్న విద్యార్థులు మా ఉపాధ్యాయుల కంటే మాకే ఎక్కువ తెలుసు అనలేరు. అయితే బైబిల్ అటువంటి జ్ఞానాన్ని గురించి చెప్పడం లేదు, కానీ వివేకాన్ని గురించి చెప్తుంది. బైబిల్ మనల్ని తెలివైన వారుగా చేయదు, కానీ సరి అయిన వారుగా చేస్తుంది. దీనికి సరైన ఉదాహరణ యేసుప్రభు. ఆయన బెత్లెహేములో జన్మించి అందరిలాగే పెరిగాడు. పన్నెండు సంవత్సరాల వయసులో యెరూషలేము దేవాలయంలోని బోధకుల మధ్య కూర్చుని వారి మాటలు వింటూ ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకు, ప్రత్యుత్తరాలకు విస్మయం పొందారు. ఆ విషయాన్ని లూకా భక్తుడు రాశాడు. రబ్బీలు లేఖనాలు నేర్చుకోవడానికి తమ జీవితకాలం అంతా ప్రయాసపడుతున్నారు. యేసు ప్రభు పన్నెండేళ్ల వయసుకే ఆది కాండం నుండి మలాకీ వరకు ఉన్నటువంటి లేఖనాల్లో ప్రావీణ్యతను సంపాదించాడు.
యేసు ప్రభు తన ఉపదేశకులతో కూర్చున్నప్పుడు ఆయనకు పన్నెండు సంవత్సరాలు. ఆయన బోధించడం మొదలుపెట్టినప్పుడు ముప్పై ఏళ్ళు. యేసు ప్రభు రావడానికి ఐదు వందల సంవత్సరానికి ముందే మతము, వేదాంతము తాము లోకానికి ఇవ్వగలిగిందంతా ఇచ్చేసాయి. బుద్ధుడు, గ్రీకు తత్వవేత్తలు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వారి జ్ఞానానికి యేసు ప్రభు జ్ఞానానికి అసలు పోలికే లేదు. మరి మన సంగతి ఏంటి? మానసిక నిపుణుల కంటే, మానసిక శాస్త్రము కంటే ఎక్కువగా మానవ ప్రవర్తనను గూర్చి బైబిల్ మనకు నేర్పిస్తుంది. జీవితాన్ని, మరణాన్ని కూడా ఎదుర్కోగల ధైర్యాన్ని అది మనకిస్తుంది. దేవుని వాక్యం చేత పదును పెట్టబడను పడిన వారికి కలిగిన జ్ఞానం ఈ లోకం ఎప్పటికీ ఇవ్వలేదు. నూరో వచనాన్ని మనం చదివితే, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదంటున్నాడు. కీర్తనకారుడు ఇక్కడ రెండు సూత్రాలు చెప్తున్నాడు. ఒకటి పాతది, పాతది మంచిదే అవ్వాలని ఎక్కడా లేదు. రెండు, జీవాన్ని వెలుగును విడదీయలేం. సత్యం స్థానంలో ఆచారం రావడం అనేది క్రైస్తవ్యంలో తరచుగా జరుగుతూ వచ్చింది. ఆచారాలు అన్ని సమయాల్లో చెడ్డవి కాకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ విషయంలో పరిసయ్యులతో విభేదించారు. సబ్బాతు దినము విశ్రాంతి దినముగా కాక అది ఒక భారంగా తయారు చేయబడింది. విశ్రాంతి దినము ఆచారంగా మారిపోయింది. ఉదాహరణకి రోమన్ క్యాథలిక్ చర్చిలో చాలా సిద్ధాంతాలు పాతవే అయినా సరే వాటిని గౌరవంతో పాటిస్తూ ఉంటారు. ప్రాచీన కాలపు ఫాదర్లు వాటిని ఏర్పరిచారు. మార్టిన్ లూథర్ గారు ఆ సిద్ధాంతాలను వాక్యాధారాలతో సవాలు చేశారు. దేవుని వాక్యాన్ని అతడు లోతుగా చదివి ధ్యానించినందున అతనికి ఆ గ్రహింపు కలిగి వృద్ధుల కంటే ఎక్కువ జ్ఞానం కలవాడయ్యాడు. వాక్యాధారం లేని అనేక సిద్ధాంతాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే బైబిల్ అన్నిటికంటే పాతదైనందువలన మనము దాన్ని గౌరవించడం లేదు, కానీ దానిలో ఉన్నదంతా సత్యము కాబట్టే మనం గౌరవిస్తున్నాం. ఏ విషయమైనా పాతదైనంత మాత్రాన అది సత్యమైనది కాదు. వృద్ధులు వారి వయస్సును బట్టి అనుభవం గలవారని వాళ్ళని గౌరవిస్తాం. అయితే వృద్ధులైనంత మాత్రాన అందరూ జ్ఞానము గలవారని మనం చెప్పలేం. తప్పు మార్గాన్ని వెళ్లే వృద్ధుడు మంచి మార్గదర్శి కాలేడు.
ఇంకా రెండవ భాగంగా నిజమైన పరిశుద్ధతకు మూలాన్ని ఈ భాగంలో చూస్తున్నాం. నూట ఒకటి నుంచి నూట నాలుగు వచనాల వరకు మనం చదివితే, నూట ఒకటో వచనం, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. మన మనస్సు, కళ్ళు, మన అవి అవి నడిపించే స్థలాలకు మన కాళ్ళు నడుస్తాయి. సాధారణంగా శోధనకు గురయ్యే స్థలానికే మనం వెళతాం. ఈ భాగంలో చివరి నాలుగు వచనాలు చూస్తుంటే బబులోనులో ఉన్న దానియేలు అనుభవాలకు ఇవి సరిపోతాయి అనిపిస్తుంది. దానియేలు యవనస్తుడైనప్పటికీ కొన్ని విషయాల్లో తీర్మానం చేసుకోవడానికి ఆలస్యం చేయలేదు. వాటిలో మొదటిది ప్రత్యేకించబడుట. దేవుని వాక్యములో వద్దు అని చెప్పబడిన వాటికి దూరంగా ఉండాలని తీర్మానించుకున్నాడు. ఇతరుల దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు. దానియేలు బుద్ధిహీనుడిగా కనబడవచ్చు, అయినా పర్వాలేదు. రాజు తినే భోజనం తినకూడదని నిర్ణయించుకున్నాడు. అది తనను అపవిత్రుడిగా చేస్తుంది అనే విషయాన్ని గుర్తించాడు. నూట రెండవ వచనాన్ని మనం చదివితే, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను అంటాడు. నెబుకద్నెజరు కన్న కలను కలలకు దానియేలు అర్థం చెప్పవలసిన సమయం వచ్చింది. ఒక కల అర్థం చెప్పడానికే భయపడవలసిన కల. దానియేలుకు ఆ కల అర్థమైంది, కానీ రాజుకు దాని భావం చెప్పడానికి భయపడ్డాడు. రాజులకు కోపం ఎక్కువ, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ పరీక్షా గడియలో కూడా దేవుడు నిర్ణయించిన తీర్పును చెప్పకుండా ఉండకూడదని దావీదు నిర్ణయించుకున్నాడు. ఒకవేళ రాజు పిచ్చి కోపంతో ఏం చేసినా చేయొచ్చు, అయినా పర్వాలేదు. నిలకడగా జీవించడంలోని రహస్యాన్ని దానియేలు నేర్చుకున్నాడు. మూడవది సంతృప్తి కలిగిన జీవితం. నూట మూడవ వచనాన్ని చదివితే, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి అంట. తాను అపవిత్రుడు కాకుండానట్లు దానియేలు తీసుకున్న తీర్మానాన్ని మరలా చూద్దాం. ఆ మాంసం చాలా రుచిగా ఉంటుంది. అది శ్రేష్టమైన మాంసం, చూడగానే చూడగానే తినాలనిపిస్తుంది. అయితే అదంతా విగ్రహాలకు అర్పించబడింది. అయితే తాను దేవుని సంతోషపెడుతున్నాననే విషయం అతనికి తృప్తినిచ్చింది. దేవుని వాక్యానికి విధేయత చూపిస్తే ప్రత్యేకమైన ఆనందం మన జీవితాల్లో చూస్తాం. నూట నాలుగో వచనాన్ని మనం చూస్తే, నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగాను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను అంటాడు.
తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. పర్షియన్లు బబులోను సామ్రాజ్యాన్ని వశపరుచుకున్న తర్వాత దానియేలు తన ప్రజలైన ఇశ్రాయేలుల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుని వాక్యం అతనికి గ్రహింపునిచ్చింది. ప్రవచనం నెరవేరే సమయం దగ్గరకు వచ్చిందని అతడు యిర్మీయా రాసిన మాటలను బట్టి తెలుసుకున్నాడు. తప్పు మార్గములన్నీ అతనికి అసహ్యము గనుక ఇశ్రాయేలీల పాపాలు చాలా ఎక్కువగా ఉన్నట్టు గ్రహించి అంగీకరించాడు. ఐగుప్తులో నుండి వచ్చినప్పటి నుండి చూపబడిన దేవుని కృపను, ఇశ్రాయేలీల తిరుగుబాటును ఒప్పుకున్నాడు. చెరకు తీసుకువెళ్ళడానికి కారణమైన అంతులేని పాపాలన్నిటినీ దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. అందువలన దానియేలు ఉపవాసం ఉండి గోనెపట్టు కట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే వాగ్దాన దేశానికి తరలి వెళ్ళే ప్రజా సమూహం వెనుక వృద్ధుడైనటువంటి దానియేలు యొక్క ప్రార్థన ఉంది. దేవుని వాక్యం రెండంచెల మార్గాన్ని చూపిస్తుంది. అది నిజమైన జ్ఞానం, నిజమైన పరిశుద్ధత అనే మార్గాలు. మనమందరము దానిలో నడవడానికి ప్రభు తన కృపను చూపునుగాక. ఆమేన్. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.